పిల్లలకి ఏది నేర్పించినా సరే రిగ్రెట్ అయితే అవ్వకండి. దాంట్లో ఏంటంటే పిల్లలు ఏదో ఒకటి నేర్చుకుంటారు. దాంట్లో ముందుకు వెళ్ళలేకపోయినా పర్వాలేదు, దాంట్లో ముందుకు వెళ్ళినా పర్వాలేదు, దాంట్లో వాళ్ళు ఏమి అభివృద్ధి చెందకపోయినా పర్వాలేదు, లేకపోతే డౌన్గా ఉన్నా పర్వాలేదు. కానీ మనం నేర్పించాము అనే తృప్తి అయితే మనకు ఉంటుంది. వాళ్ళు పెద్ద అయ్యాక మీరేం చేశారు అనేది వాళ్ళు మనల్ని మళ్ళా క్వశ్చన్ చేసినప్పుడు మేము ఇది చేశాము అని మనం చెప్పక్కర్లేదు. మా అమ్మ మా నాన్న నా కోసం చాలా చేశారు అనేది వాళ్ళకే తెలుస్తుంది. సో పిల్లల కోసం ఆ టైం స్పెండ్ చేసేది, ప్రతి రూపాయి ఖర్చు పెట్టేది కూడా మీరు క్యాలిక్యులేట్ చేసుకోకుండా పిల్లలతో హాయిగా లైఫ్ ఎంజాయ్ చేస్తే కనుక మనకు అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది ఈజీగా దొరుకుతుందండి. అంటే అది ఏదైనా కానీ ఈ ఫాస్ట్ జనరేషన్లో మనం మన బర్డెన్ పెంచుకుని పిల్లల్ని అన్నీ నేర్పిస్తున్నాము. వాళ్ళు ఏం నేర్చుకుంటారు ఏం నేర్చుకోరు అనేది కూడా జడ్జ్ చేయట్లేదు అనమాట. మనము జస్ట్ ఏంటంటే నేర్పించాలి అంతే. మన దగ్గర ఉందా లేదా అనేది కాదు. మనం చిన్నప్పుడు అనుభవించలేనిది మన పిల్లలకి ఇవ్వాలి అని చూస్తున్నాం. సో అట్లాంటి వాటిల్లో మనం ఆనందంగా ఫీల్ అవ్వాలి కానీ రిగ్రెట్స్గా అయితే ఫీల్ అవ్వకూడదండి. Let them do what they want. Kids అనేవాళ్ళు వాళ్ళని వాళ్ళు అర్థం చేసుకునేటట్టు మనం కరెక్ట్గా ట్రైనింగ్ ఇస్తే కనుక పిల్లలు మంచి దారిలో అనేది వెళ్తారండి. పిల్లలకి ప్రతి నిమిషం మనం మదర్స్ వెనకాల వాళ్ళ ఫ్రెండ్ లాగా గైడ్ లాగా ఉండి ముందుకు తీసుకెళ్తే పిల్లలు కరెక్ట్ పాత్లో వెళ్తారు. అదే కనుక మనం కొంచెం డివేట్ అయ్యామనుకోండి, వాళ్ళు మొత్తానికే డివేట్ అయిపోతారు. So do take care of your childrens. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, do share, subscribe.